దసరా నవరాత్రుల ప్రత్యేకత. హిందూ సాంప్రదాయాలలో దసరా లేదా శారద నవరాత్రులు అత్యంత పవిత్రమైన వేడుక. సంవత్సరం పొడవునా అనేక పండుగలు ఉన్న అమ్మవారి నవరాత్రులు ప్రత్యేకంగా భక్తి, ఆధ్యాత్మికత, ఆనందం కలిగించే రోజులు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు తొమ్మిది రూపాలలో ఆరాధించబడతారు. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన తల్లి అవతారం. ఆమెకు తగిన రంగు చీర, అలాగే తగిన ప్రసాదం సమర్పించడం ద్వారా భక్తులు శుభం, శాంతి, ఐశ్వర్యం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. నవరాత్రి అంటే నవ ప్లస్ రాత్రులు అంటే తొమ్మిది రాత్రులు. ఈ కాలంలో భక్తులు ఉపవాసం, వ్రతాలు చేసి అమ్మవారిని ఆరాధిస్తారు. ఉదయం సాయంత్రం దీపారాధన, అలంకారాలు, హారతులు, పూజలు చేస్తారు. ఇంట్లో గొల్ల బొమ్మలు అలంకారం, ప్రత్యేక వంటలు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ఇప్పుడు ఒక్కో రోజు ఎలా ఆరాధించాలో, ఏ రంగు చీర కట్టాలో, ఏ ప్రసాదం సమర్పించాలో వివరంగా చూద్దాం. ఒకటవ రోజు శైలపుత్రి దేవి. శైలపుత్రి అంటే పర్వతరాజు హిమవంతుని కుమార్తె. ఆమెను హేమవతి, పార్వతి అని కూడా పిలుస్తారు. చీర అలంకారం ఎరుపు రక్తవర్ణం. ఈ రంగు ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసానికి సూచిక. ఎరుపు రంగు అమ్మవారి శక్తి తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రసాదం నెయ్యి కలిపిన చక్కెర పొంగలి లేదా బెల్లం పొంగలి. ఇది శక్తిని పెంచుతుందని నమ్మకం. ప్రత్యేకత: ఈరోజు అమ్మవారిని పూజిస్తే భక్తుల్లో ధైర్యం, సంకల్ప బలం పెరుగుతాయి. రెండవ రోజు బ్రహ్మచారిణీ దేవి. ఈ రూపంలో అమ్మవారు బ్రహ్మచర్యం ఆచరిస్తూ కఠిన తపస్సు చేస్తూ కనిపిస్తారు. ఆమెకు చేతిలో జపమాల, కమండలం ఉంటాయి. చీర అలంకారం నీలం. ఇది ప్రశాంతత, జ్ఞానం, ఓర్పు. ప్రసాదం పాలు, ఉసిరి పచ్చడి, నిమ్మకాయ అన్నం. ప్రత్యేకత: విద్య, జ్ఞానం, దీర్ఘాయుషు ప్రసాదించే తల్లి రూపం. విద్యార్థులు, వ్రతధారులు ఈ రోజు ప్రత్యేకంగా పూజిస్తారు. మూడవ రోజు చంద్రఘంటాదేవి. తలపై అర్ధచంద్రుడు అలంకరించబడిన గడియారంలా కనిపించే కారణంగా చంద్రఘంట అని పేరు. చీర అలంకారం పసుపు లేదా బంగారు రంగు. ఇది సంతోషం, సంపద, ఉల్లాసానికి ప్రతీక. ప్రసాదం పెసరపప్పు పాయసం, వడల శనగపప్పుతో చేసిన వంటకాలు. ప్రత్యేకత: ఈరోజు అమ్మవారిని పూజిస్తే కుటుంబంలో సంతోషం, శాంతి, మంగళం కలుగుతాయి. భయాలు తొలగిపోతాయి. నాలుగవ రోజు కూష్మాండాదేవి. అమ్మవారు విశ్వ సృష్టిని చేసిన వారు. ఆమె చిరునవ్వుతో లోకాల సృష్టి జరిగింది అనే విశ్వాసం ఉంది. చీర అలంకారం పచ్చ రంగు. ఇది ప్రకృతి.
ఆరోగ్యం, సుభిక్షానికి సూచకం. ప్రసాదం దానిమ్మ, కందిపప్పు వడలు, శీతల పానీయాలు. ప్రత్యేకత ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, సంతోషం ప్రసాదించే అమ్మవారి రూపం. ఐదవ రోజు స్కందమాత. ఈరోజు అమ్మవారు కుమారుడు స్కందుని కార్తికేయుడు ఎత్తుకుని దర్శనమిస్తారు. చీర అలంకరణ నారింజ రంగు. ఇది ఉత్సాహం, ఆధ్యాత్మిక భక్తికి ప్రతీక. ప్రసాదం గోధుమలతో చేసిన వంటకాలు, బెల్లం పాయసం, బెల్లం రొట్టెలు. ప్రత్యేకత సంతానం కోసం కోరిక ఉన్నవారు స్కందమాతను పూజిస్తే ఆశీర్వాదం పొందుతారని నమ్మకం. ఆరవ రోజు కాత్యాయనీదేవి. మహిషాసురుని సంహరించిన తల్లి అవతారం ఇదే. యోధురాలైన రూపంలో అమ్మవారు కనిపిస్తారు. చీర అలంకారం తెలుపు. ఇది పవిత్రత, శాంతి, భక్తికి సూచిక. ప్రసాదం పెరుగు అన్నం, పాలు, కొబ్బరి వంటకాలు. ప్రత్యేకత శత్రువులపై విజయం, వ్యాధుల నివారణ, కుటుంబ శాంతి కోసం పూజిస్తారు. ఏడవ రోజు కాలరాత్రిదేవి. ఇది అమ్మవారి భయానకమైన రూపం అయిన భక్తులకు రక్షణ కలిగించే తల్లి. చీర అలంకరణ నల్ల రంగు. ఇది చెడు శక్తులను నిర్మూలించడానికి ప్రతీక. ప్రసాదం బెల్లం వడలు, పాకంతో చేసిన వంటకాలు, గుళ్ళు లడ్డూలు. ప్రత్యేకత భయాలు, దుష్ట శక్తులు తొలగిపోతాయి, అడ్డంకులు తొలగి విజయం సాధించవచ్చు. ఎనిమిదవ రోజు మహాగౌరీదేవి. అమ్మవారు అత్యంత కాంతివంతమైన మంగళకరమైన రూపంలో కనిపిస్తారు. చీర అలంకరణ పింక్ లేదా వజ్రవర్ణం. ఇది ప్రేమ, కరుణ, మంగళానికి ప్రతీక. ప్రసాదం పాల పాయసం, తేనెతో చేసిన వంటకాలు, కాజాలు, లడ్డూలు. ప్రత్యేకత వివాహ, సంతోషకర కుటుంబ జీవితం కోసం పూజిస్తే ఆశీర్వాదం లభిస్తుంది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రిదేవి. ఇది నవరాత్రుల చివరి రోజు. అమ్మవారు భక్తుల కోరికలను నెరవేర్చే రూపంలో కనిపిస్తారు. చీర అలంకారం బంగారు లేదా గులాబీ రంగు. ఇది ఐశ్వర్యం, విజయానికి సూచకం. ప్రసాదం పులిహోర, మామిడి పచ్చడి, వేరుశనగ వంటకాలు. ప్రత్యేకత అన్ని సిద్ధులు, ఐశ్వర్యం, విజయాలను ప్రసాదించే తల్లి రూపం. నవరాత్రుల్లో పాటించవలసిన ముఖ్యమైన నియమాలు: ఒకటి, ప్రతిరోజు ఉదయం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి పూజ చెయ్యాలి. రెండు, అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు తప్పనిసరిగా సమర్పించాలి. మూడు, తొమ్మిది రోజులు అమ్మవారికి విభిన్న పూలు, ముఖ్యంగా నవరంగుల పూలు సమర్పిస్తే అత్యంత శుభం. నాలుగు, పసుపు గడ్డను ప్రతిష్ఠించి దానిని తల్లిగా భావించి పూజించడం ఆచారం. ఐదు, కన్యలను గౌరవించి వారికి ప్రసాదం పెట్టడం తప్పనిసరి. దీనిని కన్యా పూజ అంటారు. ఆరు, రాత్రి దీపారాధన చేసి హారతులు ఇస్తే కుటుంబంలో సుభిక్షం పెరుగుతుంది. దసరా నవరాత్రులు కేవలం పండుగ మాత్రమే కాదు, అది భక్తి, ఆత్మశుద్ధి, ఆధ్యాత్మికత కలిసిన సమయం. అమ్మవారు తొమ్మిది రూపాలలో దర్శనమిచ్చే ఈ రోజులు మన జీవితానికి శక్తి, సుభిక్షం, విజయాన్ని ప్రసాదిస్తాయి. ప్రతిరోజు తగిన రంగు చీర అలంకారం, తగిన ప్రసాదం సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం మరింత బలంగా లభిస్తుంది. ధైర్యం, జ్ఞానం, ఆరోగ్యం, విజయాలు, ఐశ్వర్యం ఇవన్నీ నవరాత్రుల పూజ ద్వారా మన జీవితంలోకి వస్తాయి.